Hi friends, this is Madhavi. Welcome to my channel. ఇప్పుడు మీకు చూపించబోయేది నేను అరకులో కాఫీ మ్యూజియం. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఒకసారి చూపించాను, చూశారు కదా. ఇదంతా అరకులో ఉన్న కాఫీ మ్యూజియంలో ఇలా బొమ్మల రూపంలో గిరిజనులు కాఫీ గింజల్ని ఎలా సేకరిస్తారనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా వీళ్ళు కాఫీ మ్యూజియంలో ట్రైబల్ మ్యూజియం ఉంటుందన్నమాట. ఇవన్నీ వీటిని ఎలా సేకరిస్తారు ఏంటి అనేది ఇక్కడ మనకి చిత్రాల రూపంలో చూపించారు. ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకు లోపలికి తీసుకువెళ్ళబోయేది వచ్చేసి గిరిజనులు ఇక్కడ దొరికే వెదురుతో కానీ చెక్కతో కానీ కొన్ని వస్తువులు తయారు చేస్తారండి. ఆ వస్తువులన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఆ స్టోర్ లాగా పెట్టేసి అమ్ముతారనమాట. అవన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నిజంగా ఇక్కడ వీళ్ళు రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ బయట మనకి ఆన్లైన్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే దొరుకుతాయి. ఇక్కడ మనకి ప్రతిదీ కూడా ఫిక్స్డ్ రేట్ అన్నమాట. చూసారు కదా, పెళ్ళిళ్ళకి లేదా గృహప్రవేశాలకి ఇలాంటి సెట్లు మనం చూస్తూనే ఉంటాం. మీరు వీడియో అనేది లెంత్ అవుతుందని నేను కొంచెం ఫస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్గా చూపించాను. మా హస్బెండ్ మా పిల్లలైతే వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటన్నిటిని వెతికి మాకైతే కార్లో పెట్టడానికి ఒక వినాయకుడి బొమ్మనైతే తీసుకున్నారనమాట. నేను ఇవన్నీ మీకు చూపించాలి కదా, అందుకని వీటన్నిటిని వీడియో తీసే పనిలో నేనున్నాను. ఇవన్నీ కూడా ఐరన్తో తయారు చేసినవండి. ఐరన్ రేకులు ఉంటాయి కదా, వాటితో ఇలా తయారు చేశారనమాట. ఈ నెక్స్ట్ ఇక్కడ మనకి కింద కనిపించేవన్నీ చెక్కతో తయారు చేసినవేనండి. చిన్న చిన్న మిర్రర్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటితో కుంకుమ భరణలు అవన్నీ తయారు చేశారు. ముందు ముందు మీకు ఈ వీడియోలోనే కొన్ని సెట్స్ చూపిస్తాను. ఇవన్నీ మనం కొంతమంది పొలాల్లో దిష్టి బొమ్మలు అలా పెట్టడానికి. నెక్స్ట్ ఇవన్నీ మసాలా దినుసులండి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇలాంటివన్నీ. ఇప్పుడు మీకు నేను కంటిన్యూస్గా చూపిస్తాను వీళ్ళు ఏమేం తయారు చేశారు, ఎలా ఉన్నాయి అవన్నీ కూడా మీరు కొంచెం ఓపిక చేసుకొని చూడండి. కొద్దిగా ఫాస్ట్గానే తీశాను నేను వీడియో. ఇదంతా ఫ్లవర్ వాజులు అనమాట, వెదురుతో తయారు చేశారు వీటిని. చాలా బాగున్నాయి కదూ. విత్ ప్రైస్ కూడా నేను మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేశానండి. ఎందుకంటే ఇక్కడ మాత్రం మొత్తం ఫిక్స్డ్ ప్రైజే, బార్గెన్ అనేది లేదు. ఇది చూశారు కదా, ఇక్కడ చెక్కతో తయారు చేసినవన్నీ కూడా మనకి మిరియాల తోటలు ఉన్నాయి కదండి, ఆ మిరియాల తోటల దగ్గర ఉండే చెక్కలతో తయారు చేస్తారంట. ఇది మా పిల్లలు అయితే చెరుకు ఒకటి కొనుక్కున్నారు, విసనకర్రలు. ఒకటి సెవెంటీ రూపీస్, ఒకటి హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా ఇట్లాంటి ఓల్డ్ మోడల్లో ఉండే ఫోన్లు ఉంటాయి కదండి మనకి, ల్యాండ్ ఫోన్స్ అలాంటివి, వినాయకుడివి చాలా బొమ్మలండి, మీరు చూడొచ్చు. నెక్స్ట్ నేను ఈ కింద మనం అల్మరాలో చిన్న చిన్న షోకేస్లో పెట్టుకుంటారు కదా బొమ్మలు, అవన్నీ అండి. ఇంకోటి ఏంటంటే స్లోగా తీయాలి అంటే గనక వీడియో నాకు కొంచెం పాసిబుల్ అవ్వలేదండి. ఇది ఫోర్ హండ్రెడ్ అంటండి చెక్కది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ షాపింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ చూస్తుంటే మనం ప్రత్యేకంగా వీడియో తీయడానికంటూ నాకు కొంచెం కుదరలేదు. రష్గా ఉందండి షాప్ అయితే. మ్యాక్సిమం నేను ట్రై చేశాను తీయడానికి. ఇవన్నీ మనం డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే ఏవైనా తాలింపులు అలాంటివి వేసుకోవడానికి బాక్సులు ఉంటాయి కదా అవి. ఇప్పుడు నేను చూపించేది ఇవి పురికొస లాంటిది ఉంటుంది కదండి, దాంతో తయారు చేశారు. ఇవి మనం కింద ఏదన్నా ఫ్లవర్ వాజ్ లాంటిది కానీ లేదంటే వంటగదిలో ఏదన్నా మనం డెకరేషన్కి పెట్టుకునేలాగా అలా ఉన్నాయి. హ్యాండ్ మేడ్ అని అంటండి ఇవన్నీ, వాళ్ళే తయారు చేస్తారంట వీటన్నిటిని. వీటిని ఆన్లైన్లోనూ పెడతారంట. నెక్స్ట్ కొన్ని షాప్స్ కూడా వీళ్ళు పంపిస్తారంట. ఇది వన్ ట్వంటీ రూపీస్ ఉంది. ఆల్మోస్ట్ నా అరచేయి కంటే పెద్దగా ఉంది. వీటిలోనే కలర్స్తో కూడా ఉన్నాయండి. ఇవి కూడా వన్ ట్వంటీయే ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ వాళ్ళు ఓన్గా తయారు చేస్తారంటండి చేతులతోనే. నిజంగా అరకు ఎంత మారుమూల ప్రాంతమో, అక్కడ వాళ్ళు ఎంత తెలివిగా ప్రకృతిలో వాళ్ళకి దొరికే వాటన్నిటితో కూడా ఇలాంటివి తయారు చేసి వాళ్ళు వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారంటే నిజంగా అప్రిషియేట్ చేయాలండి. ఇవి టోపీలు అంటండి. వెదురుతో మనం సన్నగా తీగల్లాగా వాటిని దారాల్లాగా తయారు చేసి వాటితో వీళ్ళు ఈ టోపీలు అనేవి తయారు చేశారు. నెక్స్ట్ కొంచెం నేను అటువైపు వెళ్ళి చూపించడానికి నాకు అవ్వలేదు. ఇది కూడా అంతేనండి, వెదురుతో తయారు చేసిన ఫ్లవర్ వాజ్ అన్నమాట. టూ థర్టీ రూపీస్. నిజంగా వాళ్ళు తయారు చేసినందుకే ఇవ్వచ్చండి. అది తయారు చేయడానికి ఎంత టైం పట్టిందో. ఇది ఫైవ్ థర్టీ రూపీస్ ఉంది. వీటిని ఫ్లవర్ వాజ్ లాగా కూడా వాడొచ్చు అంటండి. నెక్స్ట్ మనం కలర్ఫుల్ లైట్స్ ఏమైనా ఉంటే వాటిలో పెడితే బాగా కనిపిస్తాయని చెప్పారు. ఇవి మనకి పూజ గదిలోనూ వాడుకోవచ్చు, లేదంటే స్నాక్స్కి ట్రేస్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇది మనకి పావురాలకి పక్షులకి గూళ్ళు లాగాను. నెక్స్ట్ నేను చెప్పాను కదండి, లైట్స్ అవి పెట్టుకుంటే చాలా బాగుంటాయి అంటండి. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో ఈ మధ్యన ఇలాంటివి చూస్తున్నాం కదా, లోపల లైట్స్ అవి పెట్టి కిందవన్నీ కూడా హ్యాండ్మేడ్ పెయింట్స్ అన్నమాట. పెయింట్స్తో పాటు వీళ్ళు ఇలాంటివి కూడా అండి. ఇవి దేనితో తయారు చేస్తారో తెలియదు మెటీరియల్ గురించి అయితే. పగలవని చెప్పారండి. అసలు ఇవి అన్బ్రేకబుల్ అనే చెప్పారు. గిరిజనులు వాళ్ళు చేసుకునే పనులు ఉంటాయి కదండి, పొలం పనులే కావచ్చు, లేదంటే మట్టి పనులే కావచ్చు, అండ్ వాళ్ళ కుల వృత్తులు ఏవైనా సరే అవన్నీ ఉంటాయి కదా. అడవికి వెళ్ళిన వేట కానీ, లేదు అంటే కనుక ఇలా కూరగాయలు లేదా పళ్ళు అలాంటివన్నీ కోసుకొచ్చేలాగా మనుషులైతే ఎలా ఉంటారో వాళ్ళ జీవన విధానాన్ని ఉట్టిపడేలాగా మనకి ఇక్కడ బొమ్మల రూపంలో చూపించారండి. ఇదైతే ఫ్లవర్ వాజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే డెకరేషన్ పర్పస్కి కూడా యూజ్ చేయొచ్చు. వాళ్ళైతే వాటర్కి కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పారండి నాకు. హీట్ కూడా ఇందులో మనం వేడివేడిగా పాలు పోసినా టీ పోసినా కూడా ఉంటుందంట. నెక్స్ట్ ఇవన్నీ చూసారా బొమ్మలు, కొండపల్లి బొమ్మల్లా ఉన్నాయి కదా. ఇవి కూడా వీళ్ళు ఎలా అంటే మనం చెప్పాను కదండి మీకు, ఇక్కడ మిరియాల చెట్లని పండించే చెట్టు ఒకటి ఉంటుందని, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల నుంచి వచ్చే చెక్కతో కూడా వీటిని తయారు చేస్తారంటండి. దేన్ని కూడా వీళ్ళు ఇక్కడ నేచర్లో దొరికే ప్రతి దాన్ని కూడా ఇలా వీటిని వీళ్ళు మనకి ఒక పనికొచ్చే ఒక ఆర్టికల్ లాగా, ఐటెం లాగా వీళ్ళు తయారు చేసుకుని మరీ అమ్ముతున్నారు. చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఇది ఒక అమ్మాయి అబ్బాయి ఇలా నెక్స్ట్ స్వామివారి ఫేస్ వరకు ఉండేలాగా ఉన్నాయండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి సెట్ అన్నమాట ఇదంతా కూడా. రోకళ్ళ పసుపు దంచేది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేసేది, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ గానే. అమ్మాయి అబ్బాయి ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నవి three thirty rupees. Online facility ఏముండదండి, మనం వెళ్ళినప్పుడు తెచ్చుకోవడమే. Thank you for watching.